ములుగు జిల్లా పేరు మార్చేందుకు వడివడిగా అడుగులు పడుతున్నాయి. జిల్లా పేరును సమ్మక్క సారలమ్మగా మార్చేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే సమ్మక్క సారలమ్మ ములుగు జిల్లాగా పేరు మార్చుతూ అధికారులు పబ్లిక్ నోటీస్ జారీ చేశారు. ఇవాళ జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక గ్రామ సభలు నిర్వహించనున్నారు. ఈ సభల్లో జిల్లా పేరు మార్పుపై ప్రజల నుంచి అభ్యంతరాలు, సూచనలు స్వీకరించనున్నారు. జిల్లా పేరు మార్పుపై ఎలాంటి అభ్యంతరాలున్నా గ్రామ సభలో లిఖితపూర్వకంగా తెలియజేయవచ్చని జిల్లా కలెక్టర్ దివాకర్ సూచించారు. ములుగు జిల్లా పేరు మార్చేందుకు వడివడిగా అడుగులు పడుతున్నాయి. జిల్లా పేరును సమ్మక్క సారలమ్మగా మార్చేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే సమ్మక్క సారలమ్మ ములుగు జిల్లాగా పేరు మార్చుతూ అధికారులు పబ్లిక్ నోటీస్ కూడా జారీ చేశారు. ఇవాళ జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక గ్రామ సభలు నిర్వహించనున్నారు. ఈ సభల్లో జిల్లా పేరు మార్పుపై ప్రజల నుంచి అభ్యంతరాలు, సూచనలు స్వీకరించనున్నారు. జిల్లా పేరు మార్పుపై ఎలాంటి అభ్యంతరాలున్నా గ్రామ సభలో లిఖితపూర్వకంగా తెలియజేయవచ్చని జిల్లా కలెక్టర్ దివాకర్ సూచించారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ ద్వారా తెలుసుకుందాం. గుడ్ మార్నింగ్ ప్రశాంత్, మనం చూస్తున్న ములుగు జిల్లా పేరు మార్పుకు సంబంధించి ఇప్పటికే అడుగులు స్టార్ట్ అయ్యాయి. ఏమైనా అభ్యంతరాలు తెలియజేసినటువంటి సిచ్యువేషన్స్ ఏమైనా కనిపించాయా? డీటెయిల్స్ ఏంటి?
మొత్తానికి కొత్తగా కొలువు తీరిన కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చిన మాట ప్రకారము దశల వారీగా హామీలు నెరవేర్చుకుంటూ పోతున్న పరిస్థితి కనిపిస్తుంది. పిసిసి అధ్యక్షుడిగా మొదటి పర్యటనకు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి medaram jathara ను, అమ్మవార్లను దర్శించుకొని అక్కడి నుంచి తన యొక్క జోడో యాత్రను కూడా ప్రారంభించాడు. ప్రచార అసెంబ్లీ ప్రచారాన్ని కూడా అక్కడి నుంచే ప్రారంభించాడు, రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీని పిలిచి. ఆ సమయంలో ఈ యొక్క ములుగు ఆదివాసీల గిరిజన జిల్లాకు సమ్మక్క సారలమ్మ దేవతల పేర్లు నామకరణంగా పెడతానని మాట ప్రకారము దానికి అనుగుణమైన అడుగులు ప్రభుత్వం ఇప్పటికే గెజిట్ రూపంలో విడుదల చేసింది. ఆ గెజిట్ జిల్లా కలెక్టర్ పంచాయతీరాజ్ శాఖ సారథ్యంలో ఇటు గ్రామాలలో కూడా గ్రామ సభలు నిర్వహించి ఇటు పేరును ప్రతిపాదిస్తూ తీర్మానాలు చేస్తూనే మరోవైపు అభ్యంతరాలు, సలహాలు, సూచనలు స్వీకరించడానికి జిల్లా కలెక్టర్ దివాకర్ ఇప్పటికే అటు పంచాయతీరాజ్ శాఖ అధికారులతో కలిసి అన్ని గ్రామ సభలను నిర్వహించేలాగా ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే అన్ని గ్రామ సభలకు, గ్రామ కంఠాలకు కూడా నోటీసులు, అటు ప్రచారం కూడా నిర్వహించారు. ఈ రోజు అన్ని గ్రామాలలో కూడా గ్రామ సభలు నిర్వహిస్తున్నారు ఆశ. దీంట్లో ముఖ్యంగా Mulugu జిల్లాకు సంబంధించి mulugu నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యేగా రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి seethakka ఆ కోరిక మేరకు ఆ సీత పంచాయతీరాజ్ శాఖ కూడా seethakka చేతిలోనే ఉంది కాబట్టి అటు seethakka ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లాకు ఖచ్చితంగా samakka sarakka పేరును నామకరణం చేసేలాగా అయితే తుది అడుగులే కాదు ఆ తుది రూపం కూడా వచ్చేలాగా మనకు కనిపిస్తుంది. ఇప్పటికే అయితే గత ప్రభుత్వము ఆ తాడ్వాయి మండలానికి samakka sarakka మండలం అని నామకరణం చేసిన నేపథ్యంలో అయితే రెవెన్యూ పరంగా ఎలాంటి చిక్కులు రాకుండా తాడ్వాయి మండలం యొక్క పాత పేరును యథావిధిగా తాడ్వాయిగా కొనసాగిస్తూ జిల్లా పేరును సమ్మక్క సారలక్కగా మార్చడానికి ఈ యొక్క గ్రామ సభలలో తీర్మానాలు చేసి ఈ యొక్క అభ్యంతరాలను, సలహాలను, సూచనలు స్వీకరించి దానికి అనుగుణమైన గెజిట్ ను మళ్ళా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి పంపించి ఆ అభ్యంతరాలు, సలహాలు, సూచనలు పరిగణలోకి తీసుకొని అనంతరం పూర్తి స్థాయిలో జిల్లా నామకరణము మార్చే విధంగా ఆ ప్రయత్నాలు అయితే సాగుతున్నాయి. ఇప్పటికే ప్రభుత్వం నుంచి జీవో కూడా వచ్చింది ఆశ. ఆ జీవోకు అనుగుణంగానే ఈ యొక్క గ్రామ సభలలో తీర్మానాల ఏర్పాట్లు కూడా చేశారు. ఈ రోజు అవి తీర్మానాల అనంతరము తిరిగి మళ్ళీ ప్రభుత్వానికి ఒక నివేదిక రూపంలో జిల్లా కలెక్టర్ దివాకర్ పంపించనున్నాడు ఆశ. మొత్తానికైతే mulugu ఆదివాసీల జిల్లా, ఆ ప్రకృతి అందాల జిల్లా, అటు పర్యాటకులను నిత్యము అలరించే జిల్లాకు సమ్మక్క సారలమ్మ పేరు పెట్టడం మాత్రం అక్కడి ఆదివాసులే కాదు ఆ జిల్లా యొక్క ప్రజలంతా కూడా, ముఖ్యంగా samakka sarakka భక్తులు ఆరాధ్యంగా కొలిచే ప్రతి ఒక్కరు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అక్కడ గ్రామ కంఠాలలో కూడా తీర్మానాలకు సిద్ధమయ్యారు ఆశ.
Right Prashanth, thanks for the update.